ఈనాడు ఆర్ఎంపీ డాక్టర్లు చాలా, ఏమండి అమ్మా నేను చేసిన వైద్యం తగ్గట్లేదు, విజయవాడ వెళ్దామా బాగుపడతావు, ఆడ తీసుకెళ్ళి అక్కడ అప్పగిస్తే అక్కడ ఐదు వేలు తీసుకుంటున్నాడు. ఏమండి ఈ ఈ రీతిగా డబ్బులు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా మానేసుకుని అది కూడా విడిచిపెట్టేసి ఈ ప్రాంతానికి వచ్చాడే, ఈ సేవకుడికి కుటుంబంగా మనం ఉండాలి, ఈ సేవకుడికి సపోర్టుగా సహకారిగా మనం ఉండాలని ఆత్మజ్ఞానం ఎంతమందికి ఉందండి? విశ్వాసం ఎంతమందికి ఉందండి? మా అన్నయ్య కొడుకు ఒకడు ఉన్నాడు, వాడు నేను క్లాస్మేట్ అనమాట. హాస్టల్లో వాడిని చితకబాది బాధేసేవాడిని. వాడు విజయవాడ వచ్చిన తర్వాత చక్కని ఆ మరి ఆ చక్కని ఒక ఆశీర్వాదంలోకి వచ్చాడు, కానీ లోకంలో పడిపోయాడు. వాడికి ఇటీవల వాడు నాకల కరాటీ నేర్చుకున్నాడు. చదువుకునేటప్పుడు మేము చేసేవాళ్ళం. అయితే విజయవాడ వచ్చిన తర్వాత అంకుర అనే ఒక మరి ఫైనాన్స్ ఆ కంపెనీలో మేనేజర్గా సెలెక్ట్ అయ్యాడు. ఒక కొడుకేమో లండన్లో జాబ్ చేస్తున్నాడు, ఒక కొడుకు ఇంజనీర్ జాబ్ చేస్తున్నాడు, లోకంలో ఉన్నాడు. మార్నింగ్ వాకింగ్ చేస్తాడు, ఈవినింగ్ వాకింగ్ చేస్తాడు. డైట్ డైట్ చాలా మరి ముఖ్యంగా ప్రారంభ మరి అతడు స్టార్ట్ చేశాడు. ఏంట్రా షుగర్ రోగం వచ్చేట్టు ఇలా తయారైపోయావంటే, కాదు బాబాయ్ నేను డైట్ చేస్తున్నానన్న. చాలా కంట్రోల్. ఒకరోజు వాడు వాడు ఆఫీస్కి వెళ్తే జ్యూస్ తెప్పించాడు. మరి నీకేదంటే నేను తాగను, ఇంటికాడ తాగొచ్చాను, ఇక్కడ తాగనిక, అంత కంట్రోల్. ఒకరోజు వెళ్తే మంచి మసాలా దోశ తెప్పించాడు నాకు మా అన్నయ్యకి. నీకేదంటే నేను తిన్నాం, అంత కంట్రోల్, అంత కంట్రోలు. నేనన్నా దైవభక్తి లేకపోతే నీ కంట్రోల్ అంత వేస్ట్ అన్నా. మన మోషన్స్ అయినట్టు మూడు రోజులు తగ్గట్లేదట, హాస్పిటల్ తీసుకుపోయారు. తెల్లగా అయిందట, తీసుకెళ్తే ఆ టెస్టులు చేశారు. అతడు ఆరు నెలలకు ఒకసారి అన్ని చేపించుకుంటూ ఉంటాడు, డబ్బు ఉందిగా. గుండెలో మూడు వారసు చెడిపోయి ఆపరేషన్ చేయబోయి సస్తా ఉన్నారు. వెంటనే అంతా రెడీ చేసుకున్నారు. డాక్టర్కి ప్రత్యేకంగా ఒక డాక్టర్కి లక్ష రూపాయలు ఇచ్చాడట. నేను బ్రతకాలి, నేను బాగుపడాలి, నీకు ప్రత్యేక లక్ష రూపాయలు ఇచ్చాను. ఆ వైద్యానికి, ఆ మెడిసిన్ దానికి దీనికి నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడు. మనం మేము వెళ్ళాం. వెళితే నేను చెప్పాను కొన్ని విషయాలు, ప్రభు మాట్లాడాడు. యెహోవా నన్ను కఠినంగా శిక్షించాను కానీ మరణానికి అప్పగించలేదు. ఈ వాక్యాన్ని చేత చదివించాను. అప్పుడంటే ఏంటో అన్నాడు, నేను దేవుడు కఠినంగా శిక్షించాడు కానీ మరణానికి అప్పగించలేదు. నేను బతికించి ఆ డాక్టర్ కాదురా, ఏదో లక్ష ఇచ్చానంటారు, ఆ డాక్టర్ కాదు, దేవుడే బతికించి పరమ డాక్టర్ అని చెప్పాను. ఆహా అన్నాడు. ఆ తర్వాత ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ప్రవచించి మాట్లాడాడు, మరణము తప్పించుట ప్రభువుకు యెహోవా వశము అని ప్రవచనంలో మాట్లాడాడు.
వశము.
ప్రార్థన చేశాం. సరే వెళ్తున్నారంటే ఎను బాబాయ్ అని ఒట్టి చేతులతో పంపించాడు. డాక్టర్కి అందించాడు లక్ష, వైద్యానికి ఎంత ఖర్చు పెట్టాడు? నాలుగు లక్షలు.
నాలుగు లక్షలు.
విశ్వాసంతో ప్రార్థన చేసే సేవకుడికి ఒట్టి చేతులు. ఇదేనా మన విశ్వాసం?
ఇదేనా మన విశ్వాసం? ఇదేనా మన నమ్మకం? ఈనాడు విశ్వాసులు కూడా అలాగే ఉన్నారండి. ఈ సువార్త సభలకు ఎంతో ఖర్చు అవుతా దేవుని ప్రజలారా. ఎంతమంది మనం సహకారులు ఉంటున్నాం? ఎంతమంది మనం సహకరిస్తున్నాం? ఆయనకి పని పాటలే కాదు, ఈ సువార్త సభల ద్వారా ఒక వ్యక్తి అయినా ఒక పాప అయినా మార్పు చెంది రక్షణలోకి వస్తారని. చూడండి, పాకిస్తాన్ వాడు మీద బాంబు వేస్తే మన భారతదేశం పరిస్థితి ఏమిటి? రక్షణ లేకపోతే నువ్వు ఎక్కడుంటావు? రక్షణ లేకపోతే నువ్వు ఎక్కడుంటావు? మా యేసు.